ఒక మగాడు మంచోడైతే ఆడోళ్ళు ఎలా ఆడుకుంటారనే కథే ఈ సినిమా. ఈ మూవీలో ముగ్గురు నన్స్ ఒక ఆశ్రమంలో ఉంటారు. అదే ఆశ్రమానికి తన కర్మగాలి ఒక పనోడు అంతకుముందు రాజు దగ్గర వర్క్ చేసే రాణితోనే అఫైర్ పెట్టుకోవడంతో ఆ రాజు ఆ భటునికి శిక్ష వేసి అక్కడి నుంచి చంపేయాలనుకుంటాడు. సో అక్కడి నుంచి రాణి తనని తప్పించి తెలివిగా పంపించేస్తుంది. సో అక్కడి నుంచి తప్పించుకున్న మనోడు దారిలో వెళ్తూ వెళ్తూ ఆ ఆశ్రమానికి బట్టలు తీసుకెళ్తున్న ఒక వ్యక్తి ద్వారా ఆ ఆశ్రమానికి వెళ్తాడు. అక్కడ మూగాడిగా నటించాల్సి వస్తుంది. అసలే మంచోడు, ఇక మూగాడిగా నటించడంతో అక్కడున్న ఆడోళ్ళు ముగ్గురు వాడిని ఆడుకోవడం మొదలు పెడతారు. అంటే మామూలుగా చిత్రహింసలు పెట్టరు, గొడ్డలు చూపిస్తూ వారికి ఉన్న కోపాన్ని, నైట్ అయితే వారికి ఉన్న తాపాన్ని చూపిస్తూ ఇక చిత్రహింసలు పెడుతూ వాడిని చంపేస్తూ ఉంటారు. ఇక ఆ మగాడి పరిస్థితి ఎలా మారుతుందంటే, అసలే అమాయకుడు, అందులోనూ మూగాడిగా నటించాలి, అక్కడున్న ఆడాళ్ళ కోపాలకి తాపాలకి తట్టుకోవాలి. ఇక అందులో బ్లాక్ మ్యాజిక్ చేసే ఆడవాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు బ్లాక్ మ్యాజిక్ చేయడానికి వాడిని బలించడానికి కూడా సిద్ధమైపోతారు. సో ఇలా వారి యొక్క బలిదానం నుంచి తప్పించుకోవడానికి, అలానే బయటకు వెళ్తే రాజు దగ్గర నుంచి తప్పించుకోవడానికి ఏమాత్రం భరించలేక అక్కడే వాళ్ళు చేస్తున్న చేష్టల్ని భరిస్తూ వెయిట్ చేస్తూ ఉంటాడు. కానీ ఈ ప్రాసెస్లో తనని ఒక నర్స్ సిన్సియర్గా ప్రేమిస్తుంది. సో ఇక వాళ్ళందరూ కలిసి మాట్లాడుకుని తనని ఎలాగైనా కాపాడాలనుకుంటారు. సో అంతలోనే రాజు బాగా వెతికి తనని పట్టుకోవడంతో శిక్ష వేసి జైల్లో పెడతారు. అప్పుడే ఆ జైలు నుంచి ఆ అమాయకుడైన మగాన్ని కాపాడడానికి తనను ప్రేమించిన ఆడాళ్ళు ముగ్గురు కలిసి వచ్చి ఒక మాస్క్ ఇచ్చి ఆ గెటప్ వేసుకుని అక్కడి నుంచి తప్పిస్తారు. సో ఇలా ఆడాల సహాయంతో టార్చర్ అనుభవించిన వారి సహాయంతోనే జైలు నుంచి బయటకు వచ్చి వారితో లైఫ్ పంచుకుంటాడు. సో ఫైనల్గా ఆడాలను నిజంగా లవ్ చేస్తే, నిజంగా హేట్ చేస్తే ఎలా ఉంటుందో ఈ మగాడి కథలో తెలుస్తుంది.